ఫస్ట్ నువ్వు చెప్పు, తీరుస్తావా కాదనద్దు మరి.
నా వల్ల అయితే ఎత్తనే, ఏంటిదో చెప్పు. అడుగు చెల్లె, ఎందుకు ఆలోచిస్తున్నావు?
అరే అన్నా, అంజన్న గుడి సామి పక్క పన్న జాగుంది కదా, అది నాకు ఇచ్చేయిర్రా.
ఆ?
ఆ? వామ్మో, ఆలోచిస్తుండేంది, కొంపదీసి ఓకే అంటాడా ఏంది?
చెల్లె, మరోసారి ఈ మాట మాట్లాడకు.
అంటే ఇయ్యవా?
ఇయ్యా.
అమ్మయ్యా
ఎందుకు ఇయ్య అంటున్నావన్నా, ఇత్తేమైంది?
నీకెంత ఇత్తని ఒప్పుకున్నామో అదంతా ఇచ్చేసినాం, మళ్ళీ అడగద్దట్లా అది ఇది అని.
ఎందుకు అడగద్దు? అడుగుతా, నాకు హక్కు లేదా?
లేదు, నీకు ఇచ్చేది ఇచ్చేసినాం, ఇచ్చినాక మళ్ళీ నాకు ఇది కావాలి అది కావాలని అడుగుడు నీకు హక్కు లేదు అది.
అగో అమ్మా చూడమ్మా.
ఏ నాకేం తెలియదమ్మా, ఆడేదంటే అదే, ఏమన్నా చేసుకోండి.
అంటే నా మీద ప్రేమ లేదా మీకు?
ప్రేముంటే నువ్వు అడిగిందా ఇస్తామా? ఏదో ఐదు వేలు పదివేలు అడగాలి కానీ ఇంకా లక్షల జాగా కేసులు పెడతావా? ఇంకోసారి మీరు రిపీట్ చేయకు మళ్ళా.
అమ్మయ్యా బతికినా.
అమ్మా ఏందమ్మా నువ్వేం మాట్లాడతలేవు?
నాకు తెలియదమ్మా, ఆని మాటనే నా మాట.
నవ్య, నీది నీకు ఇచ్చినాక మళ్ళీ అడుగుడు తప్పు, కొంచెం అర్థం చేసుకో. బావా చూసినావానే మీ చెల్లె ప్లాను, జాగా కావాలంట జాగా. అడిగితే ఒక ఐదు వేలు పదివేలు అడగాలి కానీ గా లక్షల లక్షలు జాగా కేసరి పెడతారానే?
ఎందుకే ఎందుకు కొడుతున్నావు? అయిందేదో అయిపోయింది, సైలెంట్ ఉండొచ్చుగా.
బావా గట్ల మాట్లాడొద్దు బావా, నేనేమొర్రినా, మన మంచి గురించేగా చెప్తున్నా. అయినా నేను ఎప్పుడేం మాట్లాడినా ఒర్ర కొర్రకంటావు, ఎప్పుడు అట్లనే అంటావు నన్నైతే, నా మీద ప్రేమనే లేదు నీకు.
అగో, ఎందుకంత బాధపడుతున్నావు? ఎందుకు ఎడుతున్నావు?
మరేంది నేనేమొర్రినా, ఉన్న మాటనే అంటున్నా కదా. నేనేమన్నా మీ చెల్లెకిచ్చేది ఇయ్యద్దంటున్నానా? ఇచ్చినాక మళ్ళీ అడుగుడు తప్పు కాదా? నేను మనకు పుట్టబోయే పిల్లల గురించి ఆలోచిస్తున్నా. పుట్టేవాడు ఎలాంటి వాడో, వాడు మంచిగా చదివి జాబ్ తెచ్చుకుంటాడో లేదో, అందుకే వాళ్ళకి అప్పటి వరకు జాగన్న అవసరం పడుతుందని ఆలోచిస్తున్నా. చెప్పు బావా, నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానా? మరి ఎందుకు అట్లా అంటావు బావా ప్రతిసారి?
అయ్యో నేనేమన్నానే, జస్ట్ ఎందుకు కొడుతున్నావు నాకంతే.
అదే బావా, ఎందుకు అట్లా అంటావు? భార్య ఎప్పుడైనా మీ మంచి గురించే చెప్తుంది, మీరు అర్థం చేసుకోవాలి అంతే.
ఎందుకు కొర్రుతున్నావు అని అంటున్నావుగా బావా, ఇప్పుడు నవ్యకు కూడా మరదలుంది. అల్ల మరదలు అట్లనే అడిగితే నవ్యకు సైలెంట్ ఉంటుందా? ఆ సిచ్యువేషన్లో ఎవ్వరున్నా అట్లనే మాట్లాడతారు బావా.
సరే సరేనే, ఏదో అట్లన్నా మనసులో ఏం పెట్టుకోకు, ఓకేనా?
కాదే బావా, మరి నేను కూడా నీ భార్యనే కదా, నీకెంత హక్కు ఉంటుందో నాకు కూడా అంతే హక్కు ఉంటుందిగా చెప్పు.
ఉంటుంది ఉంటదే, ఉండదని ఎవరన్నారు?
బావా నేను ఎప్పుడు నీ మంచి గురించే చెప్తా బావా, అర్థం చేసుకో, అపార్థం చేసుకోకు, సరేనా?
సరే.
సరే బావా. అమ్మో, నేను ఫస్ట్ ఆ మాటలు చెప్పకుంటే ఖచ్చితంగా జాగ రాసిచ్చేటోడు.
అమ్మో, ఇంకా కోపంగా ఉన్నట్టుంది. అమ్మ నవ్య, అన్నమే అన్నానే. ఏమైందమ్మా? చెప్పమ్మా, ఏమైంది? అన్నవే అన్నా, లేకపోతే ఏమన్నా తింటావా మరి?
నేను తినా,
ఆగో, ఎందుకే, ఎందుకు తినంటున్నావు?
నాకు తినబుద్ధి అయితే లేదు, నేను మా ఇంటికి పోతా.
ఏంది మీ ఇంటికి పోతావా? ఎందుకు?
ప్రేమ లేని ఇంట్లో నేనుండా, ఉన్నా వేస్టే, నేను పోతా మా ఇంటికి.
నీ మీద ప్రేమ లేదని ఎవరు చెప్పిండ్రమ్మా? నీ మీద ప్రేమ ఉండమా? నువ్వంటే పంచ ప్రాణం మాకు.
అబ్బో పంచప్రాణం, పంచప్రాణం అయితే నేను అడిగింది ఎందుకు ఇయ్యలేరు? ఇయ్యలేదంటేనే అర్థమవుతుంది నా మీద ప్రేమ లేదని.
నవ్య, అట్లెందుకు మాట్లాడుతున్నావే? మీకు ముగ్గురికి మూడు జాగాలు ఇచ్చినాక అట్లా అడుగుడు తప్పు కాదా?
ఏంది ముగ్గురికి మూడు సాగాలు ఇచ్చిర్రా? ఎందుకు అట్లా మాట్లాడుతుర్రు? ఎప్పుడు ఇచ్చిర్రు?
మూడు జాగాలు ఇవ్వకపోయినా దగ్గర దగ్గర గంత ఏందినే అమ్మా, పెళ్లి ఖర్చుతో సహా.
గవన్నీ చెప్పకుర్రి నాకు. జా రాసిస్తారా రాసియరా?
ఆగో, గిట్న గొడవలు జరుగుతాయి. నీకు రాసిచ్చిన జాగ ఉంది కదా, అది కూడా రోడ్డు మీద ఉంది కదా, ఏదో పని పెట్టుకోండి.
అంటే ఇప్పుడు నువ్వు రాసియవా?
నేను రాసిత్తమ్మా, కాదంటలేను, కానీ అన్న ఒప్పుకుంటలేడు కదా. అన్న ఒప్పుకుంది నేనేం చేస్తా చెప్పు.
సరే రాసియకుర్రి.
ఇప్పుడు ఎట్లా, ఏం చేసుడు అని అడుగుదామంటే ఆడు ఏమంటాడో ఏమో కదా. దీంతో ఈ బాధ ఉన్నది. ఇప్పుడు ఏం చేయాలి? వీళ్ళిద్దరితో నా తలక నొప్పి ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? అడగన్నా అద్దా, అడగన్నా అద్దా? అరే సాగర్,
ఆ అమ్మా.
ఒక్క మాట అంట, అర్థం చేసుకో, అపార్థం చేసుకోకు.
అడుగమ్మా, ఏంటది?
కోప్పడకుండా అర్థం చేసుకో నాని. చెల్లె అన్నం తిన అంటుంది, వాళ్ళ ఇంటికి పోతాను అంటుంది.
ఇంటికి పోతుందా? ఎందుకేమైంది? ఎందుకు పోతుందంట?
నాకు జాగ రాసిత్తేనే అన్నం తింటా, ఈ ఇంట్లో ఉంటా, లేకపోతే పోతా అంటుందిరా. ఒకసారి మంచిగా ఆలోచించు. నవ్య బిడ్డ కాకుండా కొడుకైతే మీ దాంట్లోకి వాటా పోకపోతుంటేనా?
అవునరా అన్న, నేను కూడా కొడుకునైతే నాకు కూడా వాట రాకపోతుండేనా? నేను అంతగానం అడుగుతలే, ఒక జారాసియం అంటున్నా అంతే.
మంచిగా మాట్లాడు, ఎందుకు రాసిస్తాడు?
నేను నిన్ను అడుగుతలేను, నీకు హక్కు లేదు, మధ్యలోకి రాకు.
ఫస్ట్ నీకు హక్కు లేదు, నీది నీకు ఇచ్చినాక మళ్ళీ అడుగుడు తప్పు. నువ్వు ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెట్టినాక నీకు సంబంధమే లేదు, ఏదో అచ్చుడు పోవడం అందమే.
ఏ జాను,
మీరుండండి బావా, నాకు హక్కు లేదని ఎందుకంటది? నేను నీ భార్యను కాదా, ఇంటి కోడల్ని కాదా?
నువ్వేంటి కోడలువేనే, నీకు హక్కు ఉంటుంది, లేదని అంటలేను. కాకపోతే అది బిడ్డ కాకుండా కొడుకు అయితే సగం పంచుకపోనా చెప్పు.
ఏం మాట్లాడుతున్నారు అత్తమ్మ? ఇప్పుడు నవ్యకు కూడా ఒక వాట ఇచ్చినట్టే. ఆమెకు జాగ రాసిచ్చిర్రు, బంగారం పెట్టిర్రు, సామాన్లు పెట్టిర్రు, పెళ్లి ఖర్చు అంతా పెట్టిర్రు, అదంతా ఒక వాట కిందికే వస్తుంది. ఇప్పుడు కొడుకైతే అని అంటురుగా అత్తమ్మ, ఆమెకు పెట్టినా కొడుకుకైతుండే, అవునా కాదా?
అసలు నీకు ఎందుకంత బాధ అవుతుంది? అడుగుతుంది నిన్ను కాదు, మా అన్నను.
మీ అన్ననంటే మీ అన్న ఒక్కడే ఉన్నాడా? ఆయనకు తోడుగా నేనున్నా కదా, ఆయనకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది ఇంట్లో. ఇదిగో ఇప్పుడు చెప్తున్నా, మీ అన్న రాసిస్తా అన్నా నేను ఒప్పుకోను. చుట్టమై వచ్చిందని ఒక నెల రోజులు ఉండు, కావాలంటే ఒక పదివేలు ఐదు వేలు అడుగు, ఆ లక్షల లక్షలు జాగేస్తారు పెడతావా?
ఆడు రాసిత్తంటే నువ్వెందుకు ఒప్పుకోవే? ఆనికి లేని బాధ నీకెందుకు?
నాకు బాధ ఉంది, ఎందుకు బాధ ఉండదు? ఉన్నదంతా ఆమెకు రాసి ఇచ్చుకుంటా పోతే మా పిల్లల పరిస్థితి ఏం కావాలత్తమ్మ? అడక్క తినమంటావా? ఆనే బావ ఒకటంట అర్థం చేసుకో. ఇప్పుడు అత్తమ్మ ఏమంటుంది, నవ్య ఒక కొడుకైతే అంటుంది కదా, ఇప్పుడు నువ్వు ఇంటికి ఒక్కనివే కొడుకు, మరి ఈ ఇల్లు జాగా భూములు అంతా మనమే తీసుకుందాం, అట్లా ఒప్పుకుంటావా అత్తమ్మ? మరి
అగో సూర్రా ఎట్లా మాట్లాడుతుందో, అవేనా మాటలు?
జాన్ అన్నది కూడా కరెక్టే అమ్మా. ఇప్పుడు నువ్వన్నట్టే చూసుకుందాం, నవ్వే నీకు పుట్టకపోతే తన బిడ్డటేనా మనం మిగిలపోతుండేనా?
పుట్టింది కదరా, పుట్టకపోతే అనుకోవచ్చు. ఆస్తంతా నీకు ఒక్కొని కావు కరెక్టే, అది పుట్టింది కాబట్టి ఆశపడుతుంది అంతే.
మరి నువ్వు అట్లా ఎందుకన్నావమ్మా? నవ్వే ఇప్పుడు ఆడబిడ్డ, తన కొడుకని ఎందుకు అనుకోమన్నావు? తనకు పెట్టేటి తనకు పెట్టినాం, చందేసిని అంతే.
అత్తమ్మకి మొత్తం కూతురు మీదనే ప్రేమ ఉంది, కొడుకుల మీద లేనే లేదు.
అగో ఎందుకు అట్లా మాట్లాడుతున్నావే? నాకెందుకు ప్రేమ లేదు? ఇదంతా దానికే ఇస్తున్నానా?
మరి ప్రేమ ఉంటే ఎందుకు రాసేయమని అడిగినావు అత్తమ్మ? ఇప్పుడు గణేష్కి జాబ్ రాదు కావచ్చు, ఆ జాగా ఆయనకు అవసరం పడదా?
చెల్లె, నీకు ఆడబిడ్డ ఉన్నది, నీ ఆడబిడ్డకి జాగ రాసేయమని రాసిస్తావు నువ్వు? రాసియరు. అట్లా అడిగితే ఎవరికైనా కోపం వస్తుంది. ఒకసారి జాన్ ప్లేస్లో నువ్వు ఉండి ఆలోచించు, అర్థమవుతుంది నీకు కూడా.
అవునే బిడ్డ, అన్న అది అన్నది కూడా కరెక్టే. అప్పటి నుండి నీకు ఏం చెప్తున్నా? ఏం అడగద్ద బిడ్డ, అడగద్దు అడగద్దు అంటే అడుగుతివి. ఏదో నువ్వు అడుగుతున్నావు కదా అని నేను అడుగుతి, నేను కంటుగా పడితి. భర్త ఏది అడుగుతా అది అడిగేసుడేనా? ఇద్దరు ఇయ్యరు అని తెలుసుకోవా? నీకు కూడా ఒక ఆడబిడ్డ ఉంటుంది, అలా అడిగింది రాసిస్తావా మరి?
నువ్వు జాగ రాసియకుండా వేసినావు కదా, నీ సంగతి చూస్తావు.
అగో అగో నవ్య, మెంటలానే ఏం మాట్లాడుతున్నావు?
అగో చూసినావా బావా ఎట్లా మాట్లాడుతుందో, వదినా అని మర్యాద లేకుండా.
ఏదో కోపంలో అన్నది లేవే, నువ్వేం పట్టించుకోకు.
నేనేం పట్టించుకుంటలే బావా, నీకు చెప్తున్నా అంతే. నేను పట్టించుకునేదాన్ని అయితే ఎప్పుడో గొడవాడేదాన్ని.
ఆ, సరే నేను పోయేస్తా, ఓకేనా?
సరే బావా. నా సంగతి చెప్తావా? చూద్దాం చూద్దాం ఎవరెవరి సంగతి చెప్తారో.
అని నవ్య, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నడుతుందా అని? ఇరవై నాలుగు గంటలు వచ్చేదాన్ని పోయేదానివి. పుట్టిల్లు అన్న గదిలో పగ కావద్దు, అచ్చపోయే తోవలు ఉండే. ఏమన్నా నీకు మెంటలా అని? నీ ఇచ్చుకు నువ్వే అడిగితే అయిపోతుందా? వాళ్ళకి ప్రేమ ఉండితే తీసుకోవాలి, లేకపోతే చక్కగా ఉండాలి. ఎందుకు అట్లా పట్టుబడతావు?
నేనేం పట్టుబట్టలే, అన్న కొద్ది అయితే రాసిత్తుండే, దానివల్లనే రాసియలే.
ఏంది ఏమన్నావు దాన్న? ఏం మాట్లాడుతున్నావు? చిన్న పెద్ద కనబడతలేదా? అవేనా మాటలు?
జాను ఏమనుకోకే, ఆ తప్పు దాందే. అది వెనక ముందు చూసుకోకుండా ఎందుకు మాట్లాడుతుందంటే ఇంత కోపం వల్లనే. అర్థం చేసుకో నువ్వు కూడా.
అత్తమ్మ కోపం అందరికుంటది, నేను అనాలంటే అననా చెప్పు? మాట జారితే ఆడబిడ్డ అని కూడా యూడా.
మరి నీకేం అవసరం? మేమేం మాట్లాడుకుంటే నువ్వెందుకు మధ్యలో కత్తున్నావు?
నవ్య ఏమన్నా పిసరా నీకు? ఎన్నిసార్లు మాటవే, ఎందుకు మాట్లాడతారా కొట్టుకుంటున్నావు?
మరి మీ ఆడబిడ్డ జాగ రాసియమంటే రాసిస్తావా? రాసిస్తావా చెప్పు? మరి అంత ప్రేమ ఉంటే మీ ఆడబిడ్డకి అంత రాసిపో.
జాను జాను కొంచెం ఓపిక పట్టుకో. అదెంత సీరియస్ అయితే నువ్వు కూడా అంత సీరియస్ అవుతావా? నేను మాట్లాడతా కదా, నేను మాట్లాడతా పో.
అత్తమ్మ ఇంటి ఆడబిడ్డ అని బాగా ఒప్పుకోబట్టుకుంటున్నా, అంతలోనే ఉండమను. మాట జారితే నేను కూడా జారాల్సి వస్తుంది.
సరే సరే నేను చెప్తా పో, నేను చెప్తా పో.
డెలివరీ అవ్వడానికి వచ్చినావు, డెలివరీ అయ్యి మంచిగా సక్కావో.
ఇగోనే చెప్తే అర్థం చేసుకో. నూరు బై ఆరైనా ఆరు బై నూరు అయినా ఆ జాగా నీకు రాసియరు. నువ్వు ఒక్క పట్టు పట్టకు. నువ్వు డెలివరీకి వచ్చినప్పుడు డెలివరీ పని చూసుకొని పోక ఇవన్నీ వేసేలు ఎందుకు ఎత్తున్నావే? అన్న కదిన కంటు కాకుండా మంచిగా కడుపు నిండా అన్నం తిని ఉండు. ఇట్లా ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు టెన్షన్ పెట్టుకోవద్దు, బుర్ర పడవుతుంది. పుట్టిన పిల్లలు మంచిగా ఉండరు. ఇప్పుడు ఏం వేసిలు పెడుతున్నావే నువ్వు? అయినా నీకు అన్న ఎంత తక్కువ చెప్తుండు, నువ్వు అడిగిందల్లా కొనిత్తుండు కదా. డ్రెస్సులు అంటే డ్రెస్సులు కొనిస్తాడు, చీరలు అంటే చీరలు కొనిస్తాడు. అప్పుడు ఇప్పుడు ఆ పదో ఇరవై అడిగితే ఇస్తాడు. అట్లా ఇచ్చినప్పుడు అంతట్లో ఉంచుకోలే కదా. అదే చిన్న ఇస్తుండని ఇంకా పెద్దదానికి ఎసరు పెడతావా నువ్వు? అట్లా పెట్టకు. ఆ మైండ్లో ఉంటే ఏమైనా ఉంటే తీసేసుకొని అన్న అదిరే చెప్పినట్టు విను.
అబ్బా మంచి ప్లాన్ దొరికింది. మా ఆయన ముందు ఒక మాట ఇచ్చి పెట్టింది, ఇంతకు ముందు ఒక మాట ఇచ్చి పెట్టింది. మా ఆయన వచ్చినాక ఒకటికి రెండు చెప్పి నేను ఏడ్చే ఏడుపుకి దాన్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టేటట్టు చేస్తా.